Nellore Magunta లేఅవుట్లోని ఓవెల్ జూనియర్ కళాశాల ప్రాంగణంలో VIGNITE APP ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల chairman R Venu, CEO Pramila, GM Mahadev, ED Balu, డీజీఎంలు తదితరులతో కలిసి యాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ యాప్ నర్సరీ నుంచి 12వ తరగతి వరకు కొత్త విద్యా విధానానికి అనుగుణంగా రూపొందించడం జరిగిందన్నారు. విద్యార్థుల విభిన్న మేధస్సుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ ఏజీఎం గంగాధర్, ఇన్ఛార్జ్ విద్య, స్కూల్ ప్రిన్సిపాళ్లు, ఏజీఎంలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Oval Learning Initiations, Oval Group of Education Institutions, colleges కానీ స్కూల్స్లో కానీ టెక్నాలజీ ఇంప్లిమెంటేషన్లో ఒక 10 ఇయర్స్ ముందు ఏమేం చేయాలనేది మేము ప్రతిసారి ముందుండటానికి మాకు సహకరిస్తున్న పేరెంట్స్ కానీ టీచింగ్ కమ్యూనిటీ, స్టూడెంట్ కమ్యూనిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, change is inevitable, change is constant, change is continuous. ఒక చేంజ్ అనేది మనకు ఒక కాన్స్టెంట్ కంపానియన్. ఆ చేంజ్ హ్యూమన్ కైండ్కి ఉపయోగపడేలాగా నేర్చుకోవడానికి అవకాశం ఉన్న రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ద్వారా టెక్నాలజీని ఒక వింగు కింద తీసుకొని పిల్లలు దాన్ని ఎంజాయ్ చేసే పద్ధతిలో ఉండాలనే దాని మీద ఓవెల్ గ్రూప్లో చాలా R&D జరుగుతూ ఉంటుంది. గత 5 సంవత్సరాల క్రితం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్వశ్చన్ పేపర్ యాప్ని మనం అందరికన్నా ముందు ఇంట్రడ్యూస్ చేసి కాలేజీ స్థాయిలో, స్కూల్ స్థాయిలో వాడటం జరిగింది. అలాగే 12 ఇయర్స్ క్రితమే మనం Atal Tinkering Government of India, central government encourage చేసిన ఒక 4 ల్యాబుల్లో మన స్కూల్ కూడా ఉండటం అనేది మన గర్వకారణం. అప్పట్లోనే మనం గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్కి మనం యాడ్ చేసుకొని ఒక రోబోటిక్ ల్యాబ్ని డిజైన్ చేసుకొని దాన్ని డిజైన్ చేయటమే కాకుండా పిల్లలు అందులో ఉన్న ఎల్డిఆర్ సిస్టమ్స్, మెకానిజం, థియరీ చదువుకునేలాగా రోబోటిక్స్ మీద నాలెడ్జ్ ఉన్న ఇన్స్ట్రక్టర్స్ని పెట్టుకొని కరికులంలో ఒక భాగం చేసి దాని మీద ప్రాక్టికల్ సిస్టమ్, ఎగ్జామ్ సిస్టమ్ కూడా చేయటం జరిగింది. వాళ్ళు రెగ్యులర్గా దాన్ని వాడుకుంటా ఫ్రెండ్లీగా, యూజర్ ఫ్రెండ్లీగా, లెర్నర్ ఫ్రెండ్లీగా ఒక కస్టమైజ్డ్ సిస్టంలో నాకు నేనే సెల్ఫ్గా కూడా ఒక టెస్ట్ పెట్టుకోవటం, నాకు నేనే తెలియని వొకాబులరీ నేర్చుకోవటం, ఇలాంటి సెల్ఫ్ లెర్నింగ్ మోడ్లో దీన్ని 360 డిగ్రీ లెర్నింగ్ కాన్సెప్ట్లో గ్లోబల్ మెథడాలజీస్తో టెక్నాలజీని, అందులో ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని మనం ఇన్కార్పొరేట్ చేసుకొని ఈరోజు ఈ ఎక్స్ట్రా మార్క్స్ అనే టెక్నికల్ కొలాబరేషన్తో వాళ్ళ టీం సందర్భంలో ఈ లాంచ్, దాని యొక్క యాప్ పేరు మనం విగ్నైట్ అని పెడతాం జరిగింది. ఆ విగ్నైట్ అనే ఒక యాప్ని మనం మన పిల్లలందరికీ ఈ సమావేశం ద్వారా రిలీజ్ చేయటం అనేది నాకు చాలా గర్వకారణం, సంతోషకరం.
Especially Ovel management, Venu sir, Pramila ma'am, and management team and academic team and all media friends. Thank you so much for coming for this launch. We are very, very thrilled and proud and happy to launch VIGNITE app. It wouldn't have been possible without the support of Ovel management and Ovel faculty team who's been continuously supporting us for this launch. So ఈ రోజుల్లో మనకు తెలుసు, education is all about results, but results need not be with pressure. So that is where this technology is going to intervene, and we also want to make parents part of this success. So that is the vision of Ovel Group, which really made us to come with this new app called VIGNITE. Will work student centric. So every student is very different, Andy. So we hear a lot of news every day. Students are being pressurized and they don't understand students. So we have such very rare institutions like Ovel who want to care for the student. So student has a different pace. Ma platform will be helping to understand students' pace, be it a front bencher or a back bencher. So ఒక స్టూడెంట్ పేస్ ఎలా ఉంటుంది, ఎలా నేర్చుకోవచ్చు, సో అది ఎలా అర్థం చేసుకోవచ్చు, అతని స్ట్రెంగ్స్ ఏంటి, అతని వీక్నెసెస్ ఏంటి, it will detect through our AI interface and it will help them to learn very very comfortably without any pressure. So అలానే కాకుండా parents, so parents are nowhere in this picture of learning journey of the students. So we are enabling even parents to know what student is doing in the school and how assessments can be helping the student and how he can score marks. ఇవన్నీ కూడా parent will be able to track on a daily basis at home, in school, and he can get the results instantly. And also teacher can conduct multiple assessments and then track the reports of the students, and even parents will be able to track it on real time. So ఇలా we are integrating classroom, home, teacher, institution and parents together to make this impossible as possible. So thank you, Andy, for all your support, and thanks once again for Ovel Management for this. Thank you so much.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్ అందుబాటులో సేవలు: ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.